జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫ్యామిలీ నుంచి. రండి, ముందు రండి, రండి, బయటికి రండి. ఇట్లే. జై
శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై.
ఇంటిమేషన్ లేదు. తుమ్మరాజు కుమార్ వస్తాను, తెస్తాను అన్నాడు.
జై శ్రీరామ్. 500 సంవత్సరాల నుంచి మనం పోరాడుతున్నాం. అనేక మంది రాజులు, ప్రభుత్వాలు వ్యతిరేకించిన పరిపాలనలో అడ్డంకులను అధిగమించి సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చిన తర్వాత జాతీయవాద ప్రభుత్వము వేగంగా స్పందించి సమాజంలోని అందరి సహాయ సహకారాలతోటి ప్రపంచంలోని అత్యద్భుతమైనటువంటి దేవాలయము రామాలయము నిర్మాణం జరిగింది. ఈ రామాలయము మన కాలంలో మన పిల్లలు చూడడము, మనం చూడడం అనేది మన అదృష్టం. ఎన్నో జన్మల పుణ్యఫలం వల్లనే ఈ అదృష్టం మనకు నెరవేరింది. కాబట్టి ఆ 22వ తేదీ నాడు తప్పనిసరిగా మనము దేవాలయాల్లో మనము దర్శనం చేసుకుని భజన చేసేసి దీపాలు అలంకరించడంతో పాటుగా రద్దీ తగ్గిన తర్వాత, అంటే సుమారుగా జనవరి మాసం తర్వాత నుంచి మనకు వీలైన సమయంలో ఏదో ఒక సందర్భంలో తప్పనిసరిగా మన కుటుంబ సమేతరం అందరం కూడా అయోధ్య రామాలయాన్ని దర్శించుకొని ఆ దర్శన భాగ్యాన్ని మనము పొంది జన్మ జన్మల మనము ఆ పుణ్యాన్ని సంపాదించుకోవడానికి అందరూ కూడా దాని అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఎన్నో ఏళ్ల కల ఫలించింది. సుమారు 500 సంవత్సరాలుగా మనము రామ జన్మభూమిలో రామునికి మందిరము లేని స్థితి నుంచి ఈనాడు జనవరి 22న అట్టహాసంగా ప్రముఖుల చేత మన ప్రధానమంత్రి గారు అట్లానే చాలామంది పెద్దల సమక్షంలో రామాలయ ప్రతిష్ట జరగబోతున్నది. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి అందరూ కూడా హిందూ బంధువులు, రామభక్తులందరూ కూడా ఇంటింటికి దేశవ్యాప్తంగా తిరుగుతున్న సందర్భంగా మా ఇంటికి రావడం శుభసూచకం. అక్షంతలు, అట్లనే కరపత్రము ఇవన్నీ తీసుకొని రావడం. ఈ 22వ తేదీన మనమందరం కూడా రామాలయంలో ప్రతిష్ట సమయంలో దర్శనం చేసుకుంటూ అక్కడే భజన కార్యక్రమము, అక్కడే మనము ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని చూడడానికి అవకాశం కల్పిస్తున్నారు. అట్లానే ఆ రోజు సాయంత్రం ప్రతి ఒక్కరూ ఇంటింటికి ఐదైదు దీపాల చొప్పున, శక్తికి మించి ఇంకా ఇంత ఎక్కువ కూడా పెట్టచ్చు, కనీసం ఐదు దీపాలు వెలిగించి అలంకరణ చేయడం. అట్లనే ఇంటిపైన కాషాయ ధ్వజం, హనుమ ధ్వజం, కాషాయ ధ్వజం ఎగరేసేసి మనం భక్తిని, శ్రీరామ భక్తిని ప్రదర్శించి మన హిందూ శక్తిని జాగృతం చేయాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.